అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా సోమేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా పూర్తి అయినాయండి. ముందు రోజు రథోత్సవం అయిన తర్వాత రాత్రి అంతా కూడా రథం అక్కడే ఉంటుందండి. నాచువారి సెంటర్లోనే ఉంటుంది. నేను వీడియో కూడా పెట్టాను కదా. ఇక రాత్రంతా అక్కడే ఉన్న తర్వాత తెల్లవారుజామునే అక్కడి నుంచి మళ్ళీ దేవాలయానికి రథం వస్తుందన్నమాట. ఇప్పుడు వేరే రూట్ గుండా వస్తుందండి. తెల్లవారుజామునే ఆ రథాన్ని లాగుతారనమాట. రథం బయలుదేరుతుంది అన్నట్టు గుర్తుగా మనకి బాణాసంచా కాల్పులు వినిపిస్తాయి అన్నమాట అండి. ఇగోండి మా టెర్రస్ మీదకి ఎక్కి చిలకలకి ఆహారం వేసి అక్కడ చూస్తూ కూర్చున్నాను అనమాట అండి. నాచువారి సెంటర్ నుంచి మళ్ళీ దేవాలయానికి వస్తుంది అనమాట అండి. అదిగోండి అక్కడ జెండా కనిపిస్తుంది చూడండి, అది స్వామివారి గోపురం. ఇక్కడికి వస్తుంది అనమాట రథం. పాటలు వినిపిస్తున్నాయా అండి? బాజాలు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఈరోజు నేను హైదరాబాద్ ప్రయాణం ఉన్నదనమాట అండి. నేను సంధ్య దగ్గరికి వెళ్తూ ఉన్నాను అనమాట. ఉదయమే స్వామివారి రథోత్సవం, ఆ బాణసంచ అవి చూస్తూ ఉన్నాను. అట్లానే చిలకలకు కూడా ఫుడ్ వేశానండి. ఏదన్నా ఊరు వెళ్తున్నానంటే ముందు నాకు ఈ బెంగ పట్టుకుంటుందండి. గోవులకి ఆహారం పెట్టారో లేదో, చిలకలకి ఫుడ్ వేశారో లేదో ఇలా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సరే ఈవేళ ఊరు వెళ్తున్నాను కదా, ఒకసారి వచ్చి వాటిల్ని కూడా చూసుకుందాము అని చెప్పి రోజు కూడా వచ్చి పైన ఓ అరగంట సేపు అట్లా కూర్చుంటానండి. వాటిల్ని చూసుకుంటూ కూర్చుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈవేళ జాంకాయలు ఉంటే అవి కూడా వేశానండి. నేను ఉన్నప్పుడైతే ముట్టుకోలేదు, కానీ అవి తింటాయని నాకు తెలుసు. అక్కడ అంటే ఒక 4 పక్షాలుగా చేసి అక్కడ వేశాను. ఇక కొద్దిసేపు ఆ చిలకలను అట్లా చూసుకుంటూ వెళ్ళి ఇక ఈరోజు నా ప్రయాణ ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఏమంటే ఊరు వెళ్ళేటప్పుడు చీరలు ఇవన్నీ ఏయో ఒకటి రెడీ చేసి పెట్టుకుంటాను. బ్లౌజులు కూడా కుట్టించుకున్నాను అనుకోండి. ఈవేళ అన్నీ పెట్టుకుంటానా, వాటితో పాటు కంపల్సరీ తీసుకెళ్ళేది ఒకటి ఉంటుందండి. ఏంటో తెలుసా?
CureSkin kit అండి. ఎందుకంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి, అక్కడ క్లైమేట్ కానీ అక్కడ వాటర్ కానీ మనకి ఏమి సూట్ అవ్వవు. ఇక్కడ మనకి ఒక అలవాటు అయిపోయిన ఏరియా ఇట్లా ఉంటుంది కదా. ముఖ్యంగా హైదరాబాద్ వెళ్తే మాత్రం అండి నాకు అస్సలు అక్కడ క్లైమేట్ సూట్ అవ్వదండి. డ్రై అయిపోతాను, పెదాలు ఇవన్నీ కూడా పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే నేనేం చేస్తానంటే CureSkin kit తీసుకెళ్ళిపోతా. ఈ కిట్లో మనకి 4 ఉంటాయండి. మాయిశ్చరైజర్ ఉంటుంది, క్లెన్సర్ ఉంటుంది, సన్ స్క్రీన్ ఉంటుంది, ఇక పిగ్మెంటేషన్ వాటి కోసం వాడే నైట్ క్రీమ్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ 4 తీసుకెళ్తే సరిపోతుంది. మీ అందరికీ తెలుసు కదండి CureSkin app గురించి. మన ఫోటోని అప్లోడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ ఫోటోని స్కాన్ చేసి మనకి ఉన్న ప్రాబ్లమ్ని బట్టి ఒక డెర్మటాలజిస్ట్ మనకి కిట్ సజెస్ట్ చేస్తారు. దాన్ని బట్టి కిట్ వస్తుందన్నమాట. 4 కానీ 5 కానీ ప్రోడక్ట్స్ వస్తాయి. నాకు ఈ 4 వచ్చినాయి కదండి, ఇవే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ 2 సంవత్సరాలు దరిదాపు అవుతుందండి, సంవత్సరంన్నర దాటింది ఈ వాడబట్టి. నాకు బాగా పనిచేసినాయండి. అందుకనే నేను ఇవే వాడుతూ ఉంటాను. అంటే ఈ 4 బాగా రోజు రోజు ఇవి 4 వాడాలి అని కూడా ఏమీ కాదండి, మనకు అంత టైం కూడా ఉండదు కదా. నాకు అవసరమైనవి వాడుతూ ఉంటాను. ఎండలోకి వెళ్ళాను అనుకోండి సన్ స్క్రీన్ లోషన్ యూస్ చేస్తా. కొంచెం స్కిన్ పగిలినట్టుగా ఉంటే మాయిశ్చరైజర్ వాడతాను. నైట్ క్రీమ్ అనుకోండి, కొద్దిగా పిగ్మెంటేషన్ కనిపిస్తుంది నన్ను అనుకుంటే నైట్ క్రీమ్ కంపల్సరీ వాడతాను. అలా అనమాట అండి. ఇందులో అన్నీ వచ్చేస్తాయి కాబట్టి మనకి CureSkin kit అనేది దగ్గర ఉండటం మంచిదండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మన స్కిన్ రకరకాలుగా మారిపోతూ ఉంటుంది కదా. ఇక పెద్ద వయసు వచ్చేసరికి కొంచెం అంతో ఇంతో కేర్ తీసుకోకపోతే ఈ నల్ల మచ్చలని, తెల్ల మచ్చలని ఇటువంటివన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయండి. అందుకనే కొద్దిగా జాగ్రత్త తీసుకోవటం అవసరం అని అంటాను. అదే చేతికి అందినయో మార్కెట్లో దొరికినాయో కాకుండా CureSkin kit అయితే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినాయండి. ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్టు పంపిస్తారు కాబట్టి నాకు ఇది బాగా నచ్చుతుంది. ఇది సేఫ్టీ అని అనుకుంటానండి. ఈ కిట్ అంతా కూడా 1499 రూపాయలకి మన ఇంటికే వస్తుందన్నమాట. ఓకేనా అండి? మీకు అవసరమైతే మీరు కూడా తెప్పించుకోండి. ఒక కిట్ తెప్పించుకుని చూడండి, నచ్చిందనుకోండి నాలాగా కంటిన్యూ చేయండి. ఓకేనా అండి? ఇదిగోండి, ఈ కిట్ కంపల్సరీ పెట్టేసేసుకుంటానండి. ఇలా బాక్స్ పళాన్ని పెట్టేసేసుకుంటాను, మళ్ళీ బాక్స్ పళాన్ని తెచ్చేసేసుకుంటాను అనమాట. పైగా ఆ కిట్ మనకి చానాళ్లే వస్తుందండి, ఒక 3-4 నెలలు వస్తుంది కాబట్టి ఆ రేటుకి పర్వాలేదు అనుకుంటానండి. ఎందుకంటే మనం ప్రైస్ కూడా చూసుకోవాలి కదా, అందుకనమాట. ఇదిగోండి, మీతో మాట్లాడుతూ ఇక ఈ శారీస్ ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఎప్పుడు జర్నీ అయినా సరే అండి, ఏం చీరలు పెట్టుకోవాలి, ఏం చీరలు పెట్టుకోవాలి కొంటూనే ఉంటాం, ప్రతిసారి వెతుక్కుంటూనే ఉంటాం. ఫంక్షన్ అయినా అంతే అండి, వెతుక్కుంటూనే ఉంటాం, వెతుక్కుంటూనే ఉంటాం. <laughs> మన అందరికీ అదే అలవాటు కదండి.
ఈ సూట్‌కేసే కాకుండా నాకొక బ్యాగ్ కూడా రెడీ అవుతదండి. సంధ్య కంటే ఇంకా రకరకాలయి ఉంటాయి కదా! ఆల్ మసాలా పేస్ట్ చేశాను. ఇంకా వాళ్ళ నాన్నగారు స్వీట్లు, హాట్లు అయ్యేయో తెస్తారు. పసుపు, కారం ఇటువంటివి అడిగిందనమాట. అవన్నీ తెస్తారు. ప్యాక్ చేసేసి అదో బ్యాగు, ఇదో బ్యాగు అవుతదండి. ఇవి 2 పుచ్చుకుని ఇక పిల్లల దగ్గరికి వెళ్తున్నాము అంటే ఏయో ఒకటి ప్యాక్ చేస్తూ ఉంటాం కదండీ. ముఖ్యంగా పసుపు, కారము ఇటువంటివి కూడా మేము భీమవరం నుంచే పంపిస్తామండి సంధ్యకి. ఎందుకంటే వాళ్ళు మార్కెట్‌లో షాప్స్‌లో కొనుక్కునేవి అంత ఇష్టపడరనమాట. మేమంటే మిల్లులో పట్టిస్తాం కాబట్టి మిల్లు దగ్గర నుంచే తెప్పించేసేస్తాం అనమాట. అంటే మిల్లులోనే కొనుక్కుంటాం మేము. కారము, పసుపు అయి కూడా అడిగింది. మా వారు ఇంకా ఏయో సంధ్యకి కావాల్సినయన్నీ తేవటానికి బయలుదేరారనమాట అండి. అలానే మసాలా ఒకటి అడుగుతదండి. ఆల్ మసాలా ఉంటే తనకి వంటకి ఈజీ అవుతదనమాట. అందుకని అమ్మ ఆల్ మసాలా తెచ్చిపెట్టు అంటది. తను చేసుకుంటదంట కానీ వేరే టేస్ట్ వస్తదమ్మా, నువ్వు పంపించిందే నాకు అదే బావున్నట్టు అనిపిస్తది అంటది. అట్లనే ఆల్ మసాలాకి కావాల్సినవి ఏయో అన్నీ కూడా మా వారికి లిస్ట్ రాసిచ్చాను. అవన్నీ తీసుకుని రావటానికి బయలుదేరారండి.
గోవిందా గోవింద, ఏడుకొండలవాడ ఆపద ముక్కులవాడ గోవిందా గోవింద.
రండి బాబు. సంతోషం స్వామి. వెళ్ళండి. ఇలా తిరుపతి వెళ్తున్నాము, షిరిడి వెళ్తున్నాము, లేకపోతే గంగిరెడ్లవాళ్ళో, లేకపోతే కోయదొరలమనో, జాతకాలనో ఎవ్వరొచ్చినా సరే అండి, గుమ్మంలోకొస్తే ఉట్టి చేతులతో అయితే పంపనండి. పూర్వం వీళ్ళు కరెక్టే చెప్తున్నారా లేదా? ఒకవేళ వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారా? ఇట్లా అని ఆలోచించేదాన్నండి. ఇప్పుడైతే అసలు అదేం లేదండి. ఏమండి మన గుమ్మంలో నిలబడి దేహి అని అన్నారు అనంటే, అమ్మా అని పిలిచారు అంటే, అంటే మనకి దానం చేసే అవకాశాన్ని వాళ్ళిస్తున్నారు అని ఆ విధంగా నాకు అనిపిస్తోందనమాట. భగవంతుడు పంపించిన ఎవరినైనా అంతో ఇంతో భగవంతుడు మనల్ని చల్లగా చూశాడు కాబట్టి వాళ్ళకి 4 రూపాయలు చేతిలో పెట్టి పంపిస్తూ ఉంటానండి. ఈ విషయం కూడా మీకు చెప్పాలి అని అనిపించింది. అందుకనే అంటే ఇది నేను యాడ్ చేసుకున్న విషయం అనమాట. అందుకనే వివరంగా చెప్తున్నాను. ఇంతలోకి మా వారు ఆల్ మసాలాకు కావాల్సినయన్నీ తెచ్చారండి. ఇది ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉంటానండి. మన వాళ్ళు కూడా అడుగుతూనే ఉంటారు. ఆల్ మసాలా అంటే అల్లం, వెల్లుల్లి విత్ గరం మసాలా అన్నీ కలిపేసి పేస్ట్ లాగా చేస్తే నాన్ వెజ్ కూరలకి సూపర్‌గా ఉంటదనమాట అండి. బాగా అంతా ఒక 2 గరిటెలు, 2 స్పూన్లు వేసేసుకుంటే కూరకి చక్కగా ఉంటది. ఈ అల్లం అయితే అరకు వ్యాలీ నుంచి తీసుకొచ్చాను కదండీ! భలే బావున్నదండి. మంచి వాసనొస్తూ ఉంటుందనమాట గుమ్మన.
ఈ మసాలాకి ఏంటంటే అల్లం, వెల్లుల్లి 2 ఒకే రేషియోలో తీసుకోవాలి. దానికి తగినట్లుగా ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క. ఒక 5 గుప్పిళ్ళ ధనియాలేసాను. ఒక 2 స్పూన్లు లవంగాలు, బాగా అంత చెక్క, ఒక 10 యాలకులు వేసాననమాటండి. అంటే కొందరికి చెక్క వాసన అంత నచ్చదు. వాళ్ళు చెక్క తగ్గించుకోవచ్చు. కొందరికి సువాసన వచ్చినట్లుంటుంది, యాలకులు ఎక్కువ వెయ్యము అని అంటారు. వాళ్ళు తగ్గించొచ్చు. అట్లా అనమాటండి. వీటి రేషియో మీరు ఎట్లా అయినా పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎట్లా వాడతాం? సమమైన అల్లం, సమమైన వెల్లుల్లి వెయిట్ ఎట్లా తీసుకుంటామో అట్లానే దీనికి కూడా. ఇవన్నీ కలిపేసి మిక్సీలో వేసేయటమేనండి. కొంచెం ధనియాలు, ఈ ఆల్ మసాలా, గరం మసాలా అవి మాత్రం లైట్‌గా డ్రై ఫ్రై చేయించానండి. ఎందుకంటే త్వరగా నలుగుతదని, అట్లానే లైట్‌గా ఏపితే ఒక మంచి స్మెల్ వస్తదండి. అందుకనే లైట్‌గా ఏపేసి మిక్సీలో వేయించేసేస్తున్నాను. వరం ఆ పనులు చూసుకుంటుంటే నేను ఏ పనులు చేసుకుంటున్నానో చూడండి. <laughs> చిలకమ్మలకి ఫుడ్ కట్టెళ్ళటం. నాకు లేకపోతే మనసంతా ఇటే ఉంటదండి. ఈ డబ్బాలో నిండుగా పెట్టి వెళ్ళాననుకోండి, పోన్లే వాటిల నిండా నేను ఫుడ్ వేసి వెళ్ళాను అని ఒక హ్యాపీనెస్ అనమాట. అంతే అండి. ఇప్పుడు మా పిల్లలకి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏంటి అని ఫోన్లు చేసి సంధ్యా రమ్యని ఎట్లా అడుగుతూ ఉంటానో, ఈ చిలకమ్మల్ని మనం అడిగేంత ఛాన్స్ లేదు కాబట్టి, అవేం తింటాయో నాకు తెలుసు కాబట్టి మొత్తం అన్నీ నింపి డబ్బాలో కూడా నింపి పైన పెట్టేసి వెళ్తానండి. మా మరిది గారో, మా వారో ఎవరో ఒకళ్ళని వేయమంటే వేస్తారు కదా! మా మరిది గారు ఉంటే ఆయన కంపల్సరీ వేస్తారు. ఆయన ఒక సంచార జీవండి. ఒకరోజు ఇంట్లో ఉంటే మరో రోజు ఇంకో చోటకెళ్తాడు, ఇంకో ఊరు వెళ్తాడు. అందుకని అనమాట అండి. <laughs> ఉన్నంత ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ చిలకలకి ఫుడ్ వేసి కానీ వెళ్ళరు. నేను జోక్ చేస్తూ ఉంటాను అనమాట. అందరూ కుక్కల్ని పిల్లుల్ని పెంచుకుంటున్నారు, పిల్లల్ని పెంచుకుంటున్నారు, నువ్వు చిలకల్ని పెంచుకుంటున్నావా అంటే 1, 2 కాదు 200 చిలకల్ని పెంచుకుంటున్నాను అంటాడు. <laughs> ఇది కూడా అండి అదొక ఆనందం అండి. ఆ చిలకలు రావటం అనేది సామాన్యమైన విషయం కాదని నాకు ఇప్పుడు అర్థం అవుతుందండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు కూడా కింద ఈ ఫీడర్ల మీద చిలకలు ఉంటే వాళ్ళతో చెప్తాను, అదిగోండి చిలకలు వచ్చింది చూడండి అని, చప్పుడు చేయకుండా చూడండి అమ్మా అంటాను. వాళ్ళు వంగి చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తూ ఉంటారు అనమాట అండి. మన ఇంటికి వచ్చే గోవులు, చిలకలు ఇవన్నీ కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ అనమాట అండి మన ఆనంద నిలయానికి. అయ్యా ఏమన్నా మనం పిలిస్తే వస్తాయా అండి? లేకపోతే మనం కోరుకుంటే వస్తాయా? వాటికి వాటికిగా రావాలి అనిపిస్తే వస్తాయి. అంతే కదండి. ఆకాశంలో తిరిగే చిలకల్ని మొన్న ఎవరో పెట్టారు, చిలకల్ని చూపించి కూడా ఏం వీడియో పెట్టుద్ది అంటే, అవునండి ఎవరింటికి వస్తాయండి 100, 200 చిలకలు. వాటిని చూసి నేను ఎంత సంతోషపడుతున్నానో. మరి ఆ సంతోషం మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి కదండి.
ఆ! కొందరేమో మేము హ్యాపీగా ఈ కూర వండుకున్నాము, ఇదెంత బావుందో, ఇలా తిన్నాము, ఇలా షేర్ చేస్తారు. అంటే వాళ్ళు ఆనందపడే విషయాన్ని వాళ్ళు షేర్ చేస్తారు. హ్మ్. మేము పలానా చోటుకి వెళ్ళాము, దేవుణ్ణి దర్శించుకున్నాము అని పెడతారు. అంటే అదొక ఆనందం. అట్లనే మన ఇంటికి ప్రతిరోజు వచ్చే శ్యామల స్వరూపాలండి. వాటిల్ని చూసుకుని మాత్రం భలే భలే ఆనందంగా అనిపిస్తుందండి. ఇక గోవులకి కూడా దాణా బస్తా ఫుల్‌గానే ఉన్నదండి. అయి ఇంకా చూసుకో అక్కర్లేదు. అవి వచ్చినప్పుడు వేస్తారనమాట. ఇవన్నీ ఇక ఇలా సిద్ధం చేసి సాయంత్రానికి మా వారు ఇక ప్యాక్ చేసి స్వీట్లు, హాట్లు ఇవన్నీ కూడా బాక్సులో తెచ్చారండి. బాక్సులో వద్దులే నాకు కష్టం అవుతది తీసుకెళ్ళటానికి అని చెప్పి ఈ మధ్య అమెజాన్ నుంచి బ్యాగులు తెప్పించాను కదండీ! ఆ బ్యాగులో ప్యాక్ చేసేయమన్నాను. మొత్తం అన్నీ అలా ప్యాక్ చేసేసారు. ఇక రాత్రి అయిన తర్వాత టెర్రస్ మీదకి ఎక్కామండి.
అదిగోండి. శివయ్య బాణాసంచా కాలుస్తున్నారు తెప్పోత్సవానికి. ఇటువైపు సోమేశ్వర ఆలయం బాణాసంచా కాలుస్తున్నారు కదా! అటువైపు భీమేశ్వర స్వామి బాణాసంచా. అబ్బా! భలే వెలుగుతున్నాయి. సౌండ్ లేకుండా ఇట్లా వెలుగులే వెయ్యొచ్చు కదా!
మన సోమేశ్వర స్వామికి తెప్ప మీద 3 రౌండ్లు ఊరేగింపుగా చేస్తారనమాట అండి సోమగుండం చెరువులో. ఆ తెప్ప తిరిగినంతసేపు కూడా బాణాసంచా కాలుస్తారు. మనకి స్వామివారి దర్శనం అయితే తెప్ప గాని ఏమీ కనపడదు గానీ మన ఇంటి మీదకి చక్కగా ఈ బాణాసంచా అంతా కనిపిస్తదండి. ఇటు పక్కనేమో సోమేశ్వర ఆలయం బాణాసంచా కనిపిస్తది. మరో పక్కన అటు అటు మూలన భీమేశ్వర స్వామి బాణాసంచా కాల్పులు అక్కడ కూడా జరుగుతాయండి. అది కనిపిస్తదనమాట. కాకపోతే భీమేశ్వర స్వామి గుడిలో పెందలాడే సాయంత్రమే చేసేస్తారండి. ఇక స్వామివారి తెప్పోత్సవం అంతా ఈ పైనుంచే చూసామండి ఈరోజు.
ఇదిగోండి. నాకు ట్రైన్‌కి టైం అవుతుందని వచ్చేసామన్నమాట.
తాళం తీనా?
అండి బాజా బాజంత్రీలు లాగా అన్ని సౌండ్స్ వినిపిస్తున్నాయి చూసారా? కృష్ణయ్య వెళ్ళొస్తాను నాయనా. ఇదిగోండి my luggage.
ఓకేనా? ఈ లైట్లు ఇలానే వదిలేయనా? బాజా బాజా బాజాలు చూడండి అయ్యి.
బాయ్ బాయ్. ఆపే తండ్రి విఘ్నేశ్వర వెళ్ళొస్తాను తండ్రి.
కొందరు రిటర్న్ అయిపోతున్నారు. ఒక రౌండ్ అయిన తర్వాత కొందరు వస్తా ఉంటారనమాట. సాయంత్రమే వెళ్ళిపోయినోళ్ళు ఒక రౌండ్ అయిన తర్వాత వచ్చేసేస్తారు. లేట్‌గా వెళ్ళినోళ్ళు 3 రౌండ్లకి ఉంటారు. అలా అనమాట.
స్వామివారి బాణాసంచా అంతా చూసుకుని స్టేషన్‌కొచ్చేసరికి ఒక 5 నిమిషాల్లో ట్రైన్ వచ్చేసేసిందండి. ఇక నన్ను ట్రైన్ ఎక్కించి మా వారు వెళ్ళిపోయారు. తెల్లారే హైదరాబాద్ వెళ్ళిపోతానండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.